Hello guys, welcome back to our channel Vlogs with K P and welcome back to one more vlog అండి. ఫస్ట్ ఇది చూడండి. ఎస్, ఇది Pulipiri. మీరు ఏమంటారో నాకు తెలియదు, నేనైతే Pulipiri అంట. ఇది చిన్నగా ఉన్నప్పుడు నాకు చాలా బాగుండే, మంచిగా అనిపించింది. లైక్ చిన్న దిష్టి చుక్కలాగా అనిపించింది, మంచిగా అనిపించింది. కాకపోతే ఇప్పుడు ఏమైతుందంటే సైజ్ పెద్దగా అవుతుంది, చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెద్దగా అవుతుంది. అండ్ అయితే పెద్దగా అయిందనుకో రిమూవ్ చేయడానికి కూడా బాగా కష్టమవుతుంది, బాగా పెయిన్ ఉంటది అని అన్నారు. చిన్నగా ఉన్నప్పుడు కొంచెం పెయిన్ ఉంటుంది, పెద్దగా ఉన్నప్పుడు బాగా పెయిన్ ఉంటది అన్నారు. సో అందుకని నేను తీస్తున్నా. అటు అద్దం ఉంది, నేను అందుకే అది చూస్తున్నా అంతే. అండ్ దాంతోని కాకుండా ఉద్విత చెప్పులు తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోయింది, స్నాక్స్ కావాలి కాబట్టి నేను స్నాక్ బాక్స్ లకి ఎక్కువ ఫ్రూట్సే ప్రిఫర్ చేస్తా. ఇంట్లో ఉంటే ఎక్కువ తినదు, స్కూల్కి వెళ్తే మేడం వాళ్ళ భయంతో కొంచెం తింటది. నేను అందుకని చెప్పేసి స్కూల్కి ఎప్పుడు కానీ ఫ్రూట్స్ పెడతా. అవి అక్కడ ఆడుకుంటుంది అది. సో ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నా. నేను రెడీ కావడం అంటే ఇలా మేకప్ అయ్యాను. నేను బయటికి పోయినప్పుడు just Pond's powder and Pond's powder వేస్తా అంతే, అంతకుమించి ఏమైనా టిక్లీ లిప్ బామ్ పెడతా. నేను రెగ్యులర్ గా ఎప్పుడైనా ఫంక్షన్స్ అయితే లైట్ గా మేకప్ వేసుకుంటున్నా అంతేగాని. ఇదైతే లిప్స్ కి మన కలర్ కి కలర్ ఇస్తుంది, అంటే సేమ్ కలర్ ఒకటే కలర్ ఇస్తుంది. నాకు వచ్చిన ఒకటే హెయిర్ స్టైల్ ట్రై చేస్తున్నాను అంతే. ఇది ఒకటే హెయిర్ స్టైల్, తొందర అయ్యేది, కంఫర్ట్ ఉండేది, ఎందుకంటే ఉక్కపోయేది కదా. ఇది ఒకటి చూద్దాం. సో మన పనులన్నీ చూసుకొని వద్దాం, ఏమేమి చేస్తామో చూద్దాం, ఓకేనా?
Bye.
యాక్చువల్ గా మా ఉద్విత గాని చెప్పులు నిన్న వచ్చిన ఎక్స్ప్రెస్ బీస్ ఆఫీస్ కి, అంటే ఫస్ట్ ట్రైల్ ఆర్డర్ చేసిన నేను ఆ చెప్పుల కోసం అని చెప్పేసి ఒక కొత్త చెప్పు కావాలనే పోగొట్టుకున్నది, I mean పడేసింది. అది ఎక్కడ పడేసింది అనేది మాకు దొరకలేదు. సో చెప్పులు ఆర్డర్ పెట్టినా నేను. చెప్పులు ఆర్డర్ పెడితే ఏమైందంటే ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళు నిన్నటి నుండి నేను చూస్తున్నా, వాళ్ళ కాల్ చేస్తే కాల్ రెస్పాండ్ లేదు. సో నాకు ఇంకా స్కూల్కి పోతుంది, స్కూల్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్పుల కోసం అని ఎక్స్ప్రెస్ బీస్ ఆఫీస్కి పోతున్నా. ఫస్ట్ అక్కడికి పోయి చెప్పులు కలెక్ట్ చేసుకొని మనం పార్లర్కి వెళ్దాం ఫస్ట్, ఓకేనా?
Bye bye. Roshi K P U. Aha.
కరెక్టే కరెక్టే. Vlogs with K P U.
Roshi K P U. Welcome back to cover చేయండి.
అది రివర్స్ లో చెప్పింది, దానికి గుర్తున్నది చెప్పింది. Welcome back to our channel Vlogs with K P U, అది చెప్పాల్సింది. ఓకే, నేను నేర్ నేను నేర్పిస్తాను నీకు, ఓకేనా?
Roshi K P U.
బాయ్ చెప్పు.
Bye bye.
యాక్చువల్గా అది ఎక్స్ప్రెస్ బీస్కి పోలేదంట, డెలివరీకి పోయిందంట. నేను చూసుకోలేదు. అందులో ఏమైంది అని అంటే నేను డెలివరీ అని చూసుకోలేదు. యాక్చువల్గా ఫస్ట్ క్రై అన్ని ఎక్స్ప్రెస్ బీస్కే వస్తున్నాయి ఇంతకు ముందు, ఇప్పుడు డెలివరీకి వెళ్తున్నాయి అంట కొన్ని పార్సల్స్. సో మాది డెలివరీకి వెళ్ళింది. ఆ డెలివరీ మాకు హబ్ చూడ అంటే గోదావరి కని హబ్, మంచిర్యాల హబ్ అని చూపెట్టలేదు.
అమ్మ కొబ్బరి పండు.
సో అందుకని చెప్పేసి ప్రస్తుతంకి లైట్ తీసుకొని నేను పార్లర్కి వెళ్తున్నా. చూడండి
అమ్మ బామ్మల పండుగ వేసుకుంటా. అమ్మ బామ్మల పండుగ వేసుకుంటా ప్లీజ్ మమ్మీ. అమ్మ బామ్మల పండుగ
గారు
బ్లడ్ చిన్న వస్తుందా?
నొప్పి ఉండదు కదా, భయం అవుతుంది రియల్ గా నాకు ఇక్కడ. నాకు భయం అవుతుంది అక్క. అయిపోయిందా? అయిపోయింది అంతేనా? పెయిన్
సీజర్ సీజర్ ఇలాంటి వాటికి కొంచెం ఎక్కువ.
యాక్చువల్ గా నేను అనుకున్నంత పెయిన్ ఏం లేదు, బట్ పెయిన్ ఉంది నాకు. భయ బాగా బాగా భయపెట్టిర్రు నాకు. లైక్ ఏమంటారు, బాగా నొప్పి ఉంటది అని భయపెట్టిర్రు, కానీ అంతేం లేదు. Just with in few seconds లోనే అయిపోయింది. కాకపోతే కొంచెం బ్లీడ్ బ్లీడింగ్ అవుతుంది అండ్ కొంచెం నొప్పి ఉంది అంతే, లిటిల్ బిట్. లైక్ ఒక నైఫ్ తో కొంచెం చీరుకుంటే ఎంత నొప్పి ఉందో నాకు అంతే నొప్పి ఉంది అంతే. మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే.
ఎస్, దాని తర్వాత నేను ఫ్రూట్స్ తీసుకోనికి వెళ్ళిన. ఫ్రూట్స్ తీసుకున్న దగ్గర బయటికి వెళ్ళినప్పుడు మా ఉదిత కొబ్బరి బొండం is mandatory, అది ఖచ్చితంగా తాగకుండానైతే అస్సలు అక్కడ నుండి కదలదు. అండ్ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని నేను రిటర్న్ అయిపోయినా చూడండి.
చెర్రీ అంట, ఖర్జూర పండు అన్నట్టు. ఏం కావాలి నీకు? ఖర్జూర కావాలన్నా చెర్రీ కావాలన్నా?
మంచిగా
ఖర్జూర కావాలా? డేట్సా? మొత్తం తాగు, కొన్ని ఉన్నాయి ఇలా, కొన్ని కొన్ని.
సోడా.
అదో ఇంటికి వచ్చిందంటే మా ఉద్దిత కొబ్బరి బొండం, మా కళ్యాణ్కి సోడా.
తాగు, బాగుంది.
అది అలిగింది.
బాగుంది, తాగు.
హీరోగాని నువ్వు.
మరి ఎన్ని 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 అడుగుతావు నువ్వు? ఏ చూస్తుంది కావాలా బిడ్డనా?
నాకు తెలియదు, నీకే తెలవాలి, మీ నాన్నకే తెలవాలి, నాకు తెలియదు బిడ్డ.
ఇంకోసారి బయటికి కూడా తీసుకురా, బయటికి తీసుకురా ఇంకోసారి.
ఏం కావాలి?
నాకు సమోసా కావాలి.
ఇందాకేమన్నావు?
సమోసా తినొద్దు, బ్యాడ్. ఇంటికి వెనక్కి ఏమన్నా వేసి పెడుతుంది.
కొబ్బరి బొండ అన్నావు, కొబ్బరి బొండ ఇచ్చినా కదా, ఇంకేంది మళ్ళా?
ఇద్దరు అయ్యా బిడ్డలు గొడవ పెట్టుకుంటున్నారు.
డైరీ మిల్క్ ఇంత ఉన్నది పనాడు.
ఓకే.
ఓకే, కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయ్యారు ఇప్పుడు. అగ్గో
ఇది అయితే దాని నెక్స్ట్ డే అన్నమాట. యాక్చువల్గా నేను చెప్పులు వస్తాయిలే చూద్దామని అనుకున్నా, కాకపోతే రాలేదు. సో అవి నేను క్యాన్సిల్ చేసేసి మళ్ళీ చెప్పులు తీసుకుందామని పోయినా. అయితే కొంచెం ఈసారి షూ టైప్ ఏమో తీసుకున్నారు. ఇద్దరు అయ్యా బిడ్డలు నేను చూపెట్టింది ఏది మెచ్చలేదు. సో వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకొని అని చెప్పేసి లైట్ తీసుకున్నా. దీని తర్వాత నేను యూనిఫామ్ కోసం అని వెళ్ళిన. సో యూనిఫామ్ కూడా తీసుకునేదే, కాకపోతే ఏమైందో మేము అనుకున్న పనులు ఏమి ఈ మధ్యన జరగట్లేదు. దానికి చాలా లెంత్గా ఉంది అండ్ సైజెస్ కూడా లేవు అని అన్నారు. సో కొన్ని డేస్ తర్వాత వస్తాయి మేడం, మళ్ళీ మీరు రండి అని అన్నలే లైట్ తీసుకున్నాం. అయితే యూనిఫామ్ ఇప్పుడు ఏం అవసరం లేదు, కాకపోతే ఏమంటారంటే స్కూల్కి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా సరిపోవట్లేదు అన్న ఇంటెన్షన్తో యూనిఫామ్ తీసుకుందామని నేను అనుకున్నా. కాకపోతే మాకు దొరకలేదు.
చూడు చూడు అటు చూడు డాడీ.
సో కొంచెం చిన్న సైజ్ వచ్చినాక తీసుకుందాం అని చెప్పేసి లైట్ తీసుకున్నాం.
కింద అంకుల్ ఇస్తున్నాడు.
Tie belt school వాళ్ళు.
సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.